చలికాలంలో మొక్కలన్నీ నిద్ర వ్యవస్థలో ఉంటాయండి, అంటే స్లీపింగ్ స్టేజ్ అన్నమాట. ఆ టైంలో బాగా ఈ మొక్కలు అనేది రెస్ట్ తీసేసుకొని అసలు కొన్ని పూలే పూస్తూ ఉంటాయి, పూసినా కూడా నాలుగు ఐదు పూలే పూస్తూ ఉంటాయండి. ఇప్పుడు బాగా యాక్టివ్ అయిపోతాయి, అప్పుడు రెస్ట్ పీరియడ్లో ఉంటాయి కదా, ఇప్పుడు వీటికి బాగా యాక్టివ్ అయిపోయి ఫ్లవరింగ్ అనేది చాలా విపరీతంగా మనకి వచ్చేసింది. ఇవన్నీ నాటు వెరైటీస్ అన్నీ చాలా చక్కగా అందంగా పూస్తాయండి. చలికాలంలో ఈ మొక్కలన్నీ కూడా నిద్ర వ్యవస్థలో ఉంటాయి, అంటే స్లీపింగ్ స్టేజ్ అన్నమాట. ఆ టైంలో బాగా రెస్ట్ తీసేసుకుంటాయి. అసలు మొగ్గలు కానీ పూలు కానీ కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, ఒకవేళ పూసినా కూడా నాలుగు ఐదు పూలే పూస్తాయి. ఒక్కసారిగా ఈ చలికాలం దాటేసి ఈ మార్చిలోకి రాగానే ఇవన్నీ కూడా బాగా యాక్టివ్ అయిపోతాయండి. ఆ టైంలో మనము ట్రిమ్ చేసేసుకొని ఉంటాం కదా, మంచి పోషకాలు ఇవ్వగానే చక్కగా ఫ్లవర్స్ అనేది వచ్చేస్తాయి. మొక్క కూడా చాలా ఆరోగ్యంగా ఉంటాయండి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఇవన్నీ హైబ్రిడ్ వెరైటీస్ అండి. మొక్కలు చూడడానికి